Hi.
Hi.
So అంటే ఈ జనరేషన్లో అమ్మాయిలు ఎట్లా ఉన్నారు అనుకుంటున్నారు మీరు?
అమ్మాయిలు అంటే ఇక్కడ అమ్మ నాన్న ముందేమో బాగా బయట నుంచి బయటికి వెళ్ళాక కాలేజ్ చదువుకుంటానని చెప్పి కాలేజీకి వెళ్ళి బాయ్ ఫ్రెండ్స్తో పార్కులకు అలా బయటికి వెళ్ళిపోయి షికారులు చేస్తున్నారు. అక్కడ అమ్మ నాన్న నాకేం లవ్ చేస్తలేదని తర్వాత పార్కుల్లో అట్లా తిరిగి ఇలా బ్యాడ్ హ్యాబిట్ అయ్యి వస్తున్నారు. అక్కడ ఇంటికాడ బ్యా అమ్మ నాన్న బ్యాడ్ నేమ్ వస్తుంది, బ్యాడ్ నేమ్ వస్తుంది. అప్పుడు అడిగితే చేయలేదు, ఇప్పుడు ఎలాగ ఎందుకు చేసామంటే ఏం సమాధానం చెప్పరు. ఎందుకంటే ఈ రోజుల్లో జనరేషన్ అమ్మాయిలు చూసుకుంటే మనం అమ్మాయిలు కాలేజీలు అని చెప్పి బయటికి వెళ్తున్నారు, బయటికి అని చెప్పి పార్కులో ఉండిపోతున్నారు. పార్కులో ఉండిపోయి చాలామంది చూస్తున్నారు, జనరేషన్ అలాగే ఉంది. ఈ అబ్బాయి కాదు, ఈ అబ్బాయి బ్రేకప్ చెప్పి పక్కన ఒక అబ్బాయి ప్రపోజ్ చేస్తున్నారు. అబ్బాయిలు కొంతమంది సిన్సియర్ లవ్ చేసిన వాళ్ళు చేతులు కోసుకోవడం, అలా మందు తాగి చనిపోవడం ఉంటుంది. అమ్మాయిలు ఇలా చేయకూడదు అని అంటే మీరు ఉన్నారు కదా ఈ జనరేషన్లో ఏంటంటే ఇప్పుడు అబ్బాయి బ్రేకప్ చెప్పి అన్నలు ఇంకా అబ్బాయి ప్రపోజ్ చేస్తే అబ్బాయి తీసుకోలేక మందు వేసుకుని చనిపోతున్నాడు. అది చాలామంది చనిపోతున్నారు. కాబట్టి ఈ జనరేషన్ ఏంటంటే అమ్మాయిలు ఉన్నారు, అమ్మాయిలు ఏంటంటే చేస్తే లవ్ సిన్సియర్గా చేయాలి, లేకపోతే పేరెంట్స్ని ఒప్పించి పెళ్లి చేసుకోవాలి. అలాగే కాదని చెప్పి పెళ్లి దాకా వచ్చి వెళ్ళిపోయి ఆ అబ్బాయిని పాడు చేస్తాం తప్పు కదా అది.
సో ఇంత చెప్తున్నావని నీకేమన్నా జరిగింది ఇట్లాగా బ్రేకప్?
జరిగింది నాకు లవ్ ఫెయిల్యూర్ అట్రాక్షన్ జరిగింది నాకు. అట్రాక్షన్ నాకు నైన్త్లో అట్రాక్షన్ జరిగింది. లవ్ ఫస్ట్ నేను లవ్ చేసినప్పుడు నేను తను లవ్ చేయలేదు, తర్వాత లవ్ చేసినప్పుడు నేను లవ్ చేయలేదు, తర్వాత వచ్చి ప్రపోజ్ చేసింది. సార్ నేను ఫస్ట్ లవ్ కదా అని యాక్సెప్ట్ చేశాను. తర్వాత అలా ఒక సంవత్సరం టెన్త్ దాకా జరిగి టెన్త్ తర్వాత వచ్చి అట్రాక్షన్ అంది. అట్రాక్షన్ అన్నాక అది నేను తీసుకోలేకపోయాను. తర్వాత వెళ్ళి అట్రాక్షన్ ఎందుకు చెప్పావు అంటే టైంపాస్ అంది. ఇలా ఎందుకు ఎందుకు చెప్పావు అంటే నేను నువ్వంటే నాకు ఇష్టం లేదు అంది. మరి అప్పుడే ప్రపోజ్ ఎందుకు చేసావు, చాక్లెట్స్ ఎందుకు ఇచ్చావు, ఫ్లవర్ ఎందుకు ఇచ్చావు అని అడిగాను. అడిగితే అప్పుడు నువ్వు నాకు నచ్చావు, నేను ఇచ్చాను, ఇప్పుడు నాకు వేరే వాళ్ళు నచ్చారు, వేరే వాళ్ళకి ఇచ్చాను, అది తప్పు కదా, ఒకరు ప్రపోజ్ చేసి అన్నీ వదిలేసి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయడం చేయకూడదు కదా అని నేను చెప్పాను. చెప్తే తను అందే అలా కాదు ఇంక నువ్వు నచ్చలేదు, వేరే బ్రేకప్ అని వేరే వాళ్ళు లవ్ చేసింది. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడికి అలా వన్ మంత్ వన్ వీక్ అలా లవ్ చేసి ఆడికి బ్రేకప్ చెప్పి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అలా అమ్మాయి అలా జరిగింది అనమాట. అంటే గర్ల్స్ చెప్పేది ఏంటంటే లవ్ చేస్తే సిన్సియర్గా చేయాలి, లేకపోతే మానేయాలి, అబ్బాయిల లైఫ్ పాడైపోతాం కదా, అదే చెప్తున్నాను.
Thank you.
Thank you.